జూకంటి ప్రవీణ్ కుమార్ గారిని మాకు మా ఈరోజు మాకు మా ఉద్యమానికి ఊరు ఊరు తిరుగుతూ మాకు మద్దతు తెలుపుతున్న జూకంటి ప్రవీణ్ కుమార్ గారిని మరొకసారి కోరుతా ఉన్నాము.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత సాధిస్తాం ఏబిసిడీలను, సాధిస్తాం ఏబిసిడీలను. సోదరులారా, జాతి బిడ్డలారా, మాదిగ జాతి బిడ్డలారా, పారుపల్లి గ్రామంలో ఇవాళ రాజపేట మండలంలోని అనేకమైనటువంటి గ్రామాలు తిరుక్కుంటూ మరి పారుపల్లి గ్రామంలో ఈ రాత్రి వేళల్లో నా మాదిగ జాతి బిడ్డలంతా కూడా స్వాగతం పలికినటువంటి మా జాతి
ఇది మీరు అందరూ పడతలేరు.
ఇటు ఇటు రండి, ముందుకు రండి, ఇటు రండి.
బిడ్డలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఏ అంచెలు ఇటు రండి,
సోదరులారా, మాదిగల కొట్లాట, మాదిగల పోరాటం ఇది ముప్పై ఏళ్ళ తన్లాట.
ఇటు ముందుకు రా, నువ్వు రా.
మరి ముప్పై ఏళ్ళ నుండి మనం అనేక రకాలుగా దగా పడుతున్నాం.
ఇటు వస్తున్నాంరా మేము. వస్తలే ఒక దిక్కే చూస్తావా?
మాదిగలకు మరి విద్యా రంగంలో కావచ్చు, అది ఉద్యోగ రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, సమస్త రంగాల్లో మాదిగలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది.
ఇటు కూడా దిగి మళ్ళా అట్లా అటు పో మళ్ళీ ఒకసారి
రావాల్సిన వాటా రావాల్సిన వాటా రాక అటు ఆత్మగౌరవంతో బతకలేక, అణచివేతను ప్రశ్నించలేక చాలా దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి మాదిగ జాతుల్లో చైతన్యం రావాలని చెప్పి మన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ గారు ముప్పై ఏళ్ల కింద ఎక్కడో ప్రకాశం జిల్లాలో ఇరవై మందితోని పోరాటం ప్రారంభించి ఇవాళ లక్షలాది మంది, కోట్లాది మంది హృదయాల అభిమానాన్ని చూరగొన్నటువంటి ఉద్యమం ఏదన్నా ఉందంటే అది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
ఓ సన్నీ, పిల్లగాడు చూడే, ఏం భయం లేకుండా ఇక
ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పాటు దాని లక్ష్యం ఎస్సీ వర్గీకరణ కావచ్చు, కానీ అనేకమైనటువంటి అనేకమైనటువంటి పోరాటాలను నిర్మాణం చేసినటువంటి ఒక చారిత్రాత్మక నేపథ్యమైనటువంటి ఉద్యమ సంస్థ ఏదంటే అది
దసరాలో నీళ్ళు.
అటు పో మళ్ళా ఆ బండికే పో.
ఎంఆర్పిఎస్. ఎంఆర్పిఎస్ ఉద్యమ ఫలితంగా ఇదే ఈ రాష్ట్రంలో గుండె జబ్బు పిల్లల కోసం కావచ్చు, అదేవిధంగా వృద్ధులకు కావచ్చు, వితంతువులకు కావచ్చు, అనేక వర్గాల వారికి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో దగాపడ్డటువంటి వర్గాల వారికి అండగా నిలబడుతున్నటువంటి సంస్థ ఇవాళ ఎంఆర్పిఎస్.
రేయ్.
ఎంఆర్పిఎస్ ఉద్యమ ఫలితంగా ఇలా అనేక మంది దగాపడ్డటువంటి వర్గాల వారికి అనేక రంగాల్లో న్యాయమైన వాట దక్కుతా ఉంది. ఇవాళ ఆరోగ్యశ్రీ వచ్చిందంటే ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ చేసినటువంటి ఉద్యమం. కాబట్టి ఎంఆర్పిఎస్ అనేకమైనటువంటి మానవీయ ఉద్యమాలు నిర్మాణం చేసినటువంటి ఒక